ఏప్రిల్ ఆరో తేదీ శని త్రయోదశి సందర్భంగా శ్రీ కోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ దగ్గర శనేశ్వర స్వామి కర్మఫలదాత స్వామి క్షేత్రంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి తైలాభిషేకములు ఇనపాండట్లో దీపారాజన మధ్యాహ్నం అన్న ప్రసాదాలు శనిశ్వర స్వామి యాగం గర్పబరును కావున భక్తులు అందరూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని తైలాభిషేకం చేసుకొని ఇన బాండ్ల చేసుకొని అన్న ప్రసాదాలు చేసి సోమవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము ఇటు ఆలయ సేవకులు మీ అందరూ నన్ను హరికృష్ణకి అందరికీ నా నమస్కారం ఈరోజు ఆర్య వయసులు సమాజంలో అనుమానం మీ మీరందరూ చెప్పినట్టు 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 నేను చాలా మంది వయసులు నాకు స్నేహితులు ఉన్నారు నాతో చాలా మంది ఈ చాకట బాడెన్స్ వీళ్ళంతా కూడా నా సొంత మనుషులుగా ఉన్నారు నేను గమనిస్తుంటాను మెజారిటీగా వాళ్ళు ఆడ వయసు చాలా మంది నా డిని గమనిస్తుంటాను రెండోది ఏంటంటే పైని పత్తి రెండు ఉన్నాయి తప్పు చేయాలంటే కూడా భయపెట్టారు మనం ఇది ఒక అడుగు నిండి చేస్తే ఇది తప్పు ఆ భయము ఇప్పుడే చెప్పినట్టు భయము దట్టి కూడా రెండు ఉన్నాయి ఇది రెండు ఒక మనిషికి ఇప్పుడు నా వరకు ఒక కాన్ఫిడెన్స్ అంటారు దాన్ని నాకు కాన్ఫిడెన్స్ వైశాస్ అంటే ఒక నేను తెలుగు నమ్మకం ఒక నమ్మకం నాకు నా బౌడికి వయసు అంటే చాలా నమ్మకం ఎందుకంటే నేను చెప్పాలంటే నాకు ఇద్దరు చార్టెడ్ అకౌంట్లు ఉంటాయి ఇద్దరు వయసు ఇద్దరు కూడా చాలా వాళ్ళు వాళ్ళిద్దరి పేరు గమనిస్తుందా ఆ పై ఉంది ఆ భక్తి కూడా భక్తి భావన కూడా మా దగ్గర ఉన్న దాని ప్రతి నెలలో నేను తిరుమల బాగుంది సార్ నాకు ఇరు మళ్ళీ మరికి దక్షిణ కూడా చేయించండి అని ప్రతి నేను గమనిస్తుంటారు భక్తి భావన ఏపీఎ ఈ రోజు నారాయణ గారి గురించి చెప్పాలంటే రెండు వేల పంతొమ్మిదిలో మీ అందరూ దాంట్లో నేను కూడా ఉన్నా మనందరం కలిసి అనవసరంగా తను భాగొడుతున్నాం ఎందుకంటే ముందు మేము యాభై మూడు యాభై నాలుగు వాళ్ళకి సాల్ట్ పెట్టే పోయినాం ఇంటింటి క్యాంపని అక్కడ పోతే ప్రతి ఒక్కరు కూడా సార్ మీకే ఓటు మీకే ఓటు మీకే ఓటు ఏంటంటే ఈ గౌలు నాకు ఇబ్బంది పట్టుకున్నాం సార్ మీరు దావులు దావలు మీరు చేసిన పని ఆ రోజే మీరు వేసిందే వాళ్ళకే వాళ్ళు చెప్తున్నారు సార్ సారికి వాళ్ళు చెప్పే మాట ఇవన్నీ అంటే నేను దాదాపు ఇది వన్ ఇల్లు నూరు నూట యాభై ఇళ్ళకుతాం ఆ రోజు అక్కడ గమనించింది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ మేము దేని ఇళ్ళల్లో వాళ్ళ సమస్యలే గౌరవలు అంటే డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు అదే ఒక టెన్ పర్సెంట్ గానే ఆ రోజు ఖర్చు పెట్టింది ఈ టెన్ పర్సెంట్ తో డ్రైనేజ్ సిస్టమ్ కనెక్ట్ అయి ఉండేది ఈ బాగున్న సమస్య లేకుండా పోయింది అందులో డ్రైనేజ్ టోటల్ గా సక్సెస్ఫుల్ గా నెల్లూరు కార్పొరేషన్ బ్రహ్మాండంగా ఉండేది మస్కిటో ఫ్రీ నెల్లూరు అయి ఉండేది అటువంటిది కంప్లైంట్ చెప్తున్నారు రోడ్లు చాలా బాధ ఆ తర్వాత పాటిస్తున్న వాళ్ళు మీరు సో మనందరం టూ థౌసండ్ పక్కన రిపీట్ చేస్తాం ఈ రోజు మనం ట్వంటీ ఫోర్ లో నారాయణ మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలా మీ అందరికీ ఒకటే చెప్పేది నెల్లూరు సిటీ ఎక్కడికో వెళ్ళిపోద్ది సార్కి ముందు అంటే ఫ్యూచర్ ప్లానింగ్ కానీ అది ఎక్సలెంట్ అది నేను ఈ మధ్య సార్తో కొంచెం ఈ మీ అందరికీ తెలిసి ఈ మధ్యనే నేను పార్టీలో చేరాను సార్తో నేను ఈ మధ్య తెలిసిన దాంట్లో చాలా కష్టపడ్డారు అసలు ఒక మంచి ఇంత పని చేయగలుగుతాడా అనిపించింది నాకు నా ఇంజల్ ఇది నా ఒపీనియన్ నేను గమనించి సార్ని నా ఒపీనియన్ చెప్తున్నా ఆయన పొగడేది కాదు ఇది సాక్స్ చెప్ మాట్లాడుతుందా ఒకవేళ పొగడాల్సిన అవసరం మనం చూసాం చూసండి పది మందిని తెలిస్తే వాళ్ళకి అర్థం అవుతుంది ఏంటో ఒక మనిషి అంటే మీరు చూసుకుంటారు సిస్టమేటిక్ గా ఉంటుంది కదా సార్ దగ్గర ఒక టైం అంటే టైం ఒక ఏదైనా పని ఉంది ఈ పనికి మనం ఇట్లా చేస్తే అట్లా ఇది చేస్తే మంచిది ఎక్కడ కూడా సౌండ్ ఉన్నారు ఇప్పుడే సైలెంట్ కిల్లర్ అన్నారు కారు నేను కిల్లర్ అనే పదం కూడా వాడు బట్ సైలెంట్ ఆపరేటర్ ఎందుకంటే కిల్లర్ మంచి పదం వాడు ఇప్పుడు ఉంటే వాడేడు దాన్ని నేను అర్థం చేస్తున్నా కిల్లర్ అని వాడకూడదు సైలెంట్ ఆపరేటర్ ఆయన చెప్పింది ఓటు చూస్తూ చెప్పాడు కానీ మీరందరూ కూడా అట్లు ఏం చెప్పేది సైలెంట్ ఆపరేటర్ సార్ మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది తెలియదు అసలు ఏదో నారాయణ సార్లే అనుకుంటున్నారు ఇది కాదు పెద్ద పొరపాటు చేస్తారు మీరు కానీ ఓటు అయిపోతే మీరే కాదు ప్రతి ఒక్కరిని మీ ఇంటికి ఉద్యోగాలను కానీ మీ పక్కన మీ బంధువులు ప్రతి ఒక్కరే తీసుకొచ్చి ఈసారి మనం పర్సెంటేజ్ ఓట్ పెంచాలం లో సిటీలో మనం ఇబ్బంది పడ్డాం ప్రతి ఓటు అందరికి ముఖ్యం మనం ఈ రోజు నాకు నా మైండ్ లో పని చేస్తుంది స్వార్గం అనుకోండి ఏమైనా అనుకోండి మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ మీటింగ్ అంటే ఆ రోజు మీ కోరికలో ఉంటే చెప్పండి ఆ రోజు మనం ఆ రోజు మీరు మీ దగ్గర నుంచి ఏమి కోరికలు ఉన్నాయో అటువంటి మనం ఆ రోజు సమాధానం ఉంటది ఖచ్చితంగా చేస్తాం కూడా నన్ను కూడా ఎంపీగా మీరు మీరు అందరూ మన అందరం చంద్రబాబు నాయుడు వాడిని కొద్దిలో ముఖ్యమంత్రి కొద్దిలో కూర్చోబెట్టలేకపోతే ఇప్పుడే చెప్పారు కదా నేను చెప్పాను ఒక పదం భయం బట్టి ఆ భయం అనేది మీకు ఏర్పడతాయి ఆ భయం తోట నేను ముందుకు పోలేరు మీరు వ్యాపారం కూడా చేయలేరు సరిగా ప్రతి ఒక్కరికి ఇబ్బందులు వస్తాయి అదే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ తీసుకొస్తే మనము బయలు నేను ఇటువంటి పరిస్థితులు ఉన్నావు మీకు ధైర్యంగా మీ వ్యాపారం మీరు చేసుకోవచ్చు ప్రతి ఒక్కరు మీరు మీ కార్యక్రమాలు మీరు చేసుకోవచ్చు ధైర్యంగా ధైర్యంగా వచ్చి మీ సమస్యలు చెప్పుకోవచ్చు అధైర్య పదార్థం అవసరమే లేదు సో ఒకటే కోరుకునేది ప్రతి ఒక్కరిని చెప్తున్నా రేపు మనము ఖచ్చితంగా తెలుగుదేశం సైకిల్ రూపుని ఓటేసి గెలిపించి మన ముఖ్యమంత్రిని సెలవు ఉన్నాయని దాన్ని చేసుకోవాలా అట్లే నారాయణ గారిని మనందరం గెలిపియాలా అట్లే నన్ను కూడా గెలిపించాలా మీరందరూ రోడ్డు పెట్టుకొని ప్రతి ఓటు ముంచం సో ఈరోజు సంతోషం మీ అందరితో ఈరోజు ఇక్కడ రావడం ఏదో నేను చెప్పాల్సినటువంటి ప్రధాన చెప్పడం